హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good afternoon. Isa family members అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఒక కొత్త కాన్సెప్ట్తో మన isa ఫ్యామిలీ మెంబర్స్ ముందుకు వచ్చేసాము. అదేంటంటే మనం కొద్ది రోజుల క్రితం ఒక వీడియో పెడతాం జరిగింది. ఈ పండుగల సందర్భంగా క్రిస్టమస్, అలాగే నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల సందర్భంగా మనం ఆడవాళ్ళకి sarees అనేవి మనం ప్రజెంట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మరి ఆడవాళ్ళకి మనం sarees ఒకటి ప్రజెంట్ చేస్తే సరిపోదు కదా, మగవాళ్ళు కూడా బట్టలు కొనుక్కోవాలిగా. సో మనం మగవాళ్ళ కోసం ఇప్పుడు మనం తీసుకున్న కాన్సెప్ట్లో భాగంగా shirts, అవి కూడా ఎలాంటి shirts అంటే రెడీమేడ్ shirts, అవి కూడా మనకి అద్భుతమైన బ్రాండెడ్స్ అనమాట. అంటే మల్టీ లెవెల్, మల్టీ నేషన్, అంటే మన ఇండియన్ బ్రాండ్స్తో పాటు యూనివర్సల్ బ్రాండ్స్తో కలిపినటువంటి కొన్ని రకాల బ్రాండ్స్ని మనం తీసుకొని వాటిని మనం అతి తక్కువ ధరలకి కేవలం మన isa ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే ఇవ్వడానికి ప్లాన్ చేశాము. అలాంటి shirts ఏంటి అనేది మనం ఇప్పుడు ఒకసారి చూసేద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న షర్ట్ పేరు రాన్. ఈ రాన్ బ్రాండ్ అనేది మినిమం 1500 టు స్టార్ట్ అవుతుంది. బట్ దీని కాస్ట్ వచ్చేటప్పటికి 2299 రూపాయలు కంపెనీ ప్రైస్. బట్ ఈ కాస్ట్లో మనం బయట ఇదే రాన్ షోరూంలో కొనుక్కుంటే వాడు ఒకవేళ డిస్కౌంట్ పెడితే మహా అయితే ఒక 20% లేదా 30%, మేబీ 50% కూడా పెట్టినా కానీ దీని కాస్ట్ మనకి 1150 రూపాయల వరకు పడుతుంది. అయితే దీన్ని మనం అస్సలు మీరు ఊహించినటువంటి రేటుకి మనం అందజేస్తున్నాం. ఇది కేవలం 700 రూపాయలకే మన isa ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే. ఇది బయట పర్సన్స్కి, అదర్ పర్సన్స్కి బిజినెస్ అనేది కాదు. కేవలం మన isa ఫ్యామిలీ మెంబర్స్లో ఒక కాన్సెప్ట్ పరంగా ఏంటంటే మనకు బిజినెస్ పరంగా కాదు, అందువల్లే మనం ఇంత తక్కువకి మనం ఇవ్వగలుగుతున్నాము. ఒకసారి చూడండి, shirts లో మనకి డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఇందులో సైజెస్ ఉంటాయి, M, L, XL, XXL, అట్లా డిఫరెంట్ ఆఫ్ సైజెస్. అట్లాగే at the same time plain and printed number of varieties ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఏం చేస్తామంటే ఒక్కొక్కటిగా మీకు ఫొటోస్ రూపంలో మన యాప్లో మనం సెండ్ చేయడం జరుగుతుంది. ఎప్పట్లాగే మీరందరూ కూడా వీటిని సెలెక్ట్ చేసుకున్నది చక్కగా మీరు సెలెక్ట్ చేసుకున్న వెరైటీని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు సెండ్ చేసినట్లయితే మేము ఈ ప్రోడక్ట్ని మీకు కొరియర్ ద్వారా అందజేస్తాం. అయితే ఏమిటి అంటే మనము ఒక బిజినెస్ కాన్సెప్ట్గా తీసుకోలేదు కాబట్టి కొరియర్ ఛార్జెస్ మాత్రం మీరే భరించాల్సి ఉంటుంది. అట్ the same time ఇంకోటి ఏంటంటే ఇందులో నంబర్ ఆఫ్ సైజెస్ ఉన్నాయి. S, M, L, XL, XXL ఇట్లా మీరు ఒక్కసారి ఆ సైజు దాని పర్టికులర్స్ కూడా మేము మీకు వివరంగా ఆ ఫొటోస్ కింద వివరిస్తాము. మీరు చక్కగా సైజు మీకు ఏ సైజు ఫుల్ఫిల్గా మ్యాచ్ అవుతుందో చూసుకొని ఆ సైజుని మీరు సెలెక్ట్ చేసుకోండి దయచేసి. ఎందుకంటే మరలా మీకు సైజ్ సెట్ కాలేదు అనో ఏదో ఒక చిన్న ప్రాబ్లం మీద మనం మళ్ళీ మీకు రిటర్న్ చేయాలి అంటే మనం ఇది బిజినెస్ కాన్సెప్ట్లో తీసుకోలేదు కాబట్టి అటువంటి సర్వీసు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి మీరు గమనించగలరని కోరుచున్నాను. ఈ ఆఫర్స్ అన్నీ కూడా మనం ఇలా ఈ రోజున చేస్తున్న ప్రయత్నం ఏంటంటే isa ఫ్యామిలీ మెంబర్స్కి అధునాతనమైనటువంటి బట్టలు అతి తక్కువ రేటుకి అందించాలన్నదే మన ప్రయత్నం. ఈ ప్రయత్నానికి మీరందరూ సహకరిస్తారని ఆశిస్తూ మన ఛానల్ వాచ్ చేస్తున్న అందరికి కూడా thank you, thank you for all.